మామ, మనకైతే ఐఫోన్లు అయితే వచ్చాయి మామ ఈరోజు పార్సల్లో. మూడు ఐఫోన్లు అనమాట. ఒకటి, రెండు, మూడు ఐఫోన్లు, ఒకటి వాచ్, రెండు ఫోన్లు అనుకుంటా, ఓకేనా? సో ఎక్కడంటే క్రోమ్ ఉంది కదా, క్రోమ్ నుండి అయితే వచ్చాయన్నమాట. ఈ క్రోమ్ నుండి మనము ఇంకో క్రోమ్కి అయితే తీసుకోపోవాలంట. సో రెండు ఐఫోన్లు ఇక్కడ, ఒకటి ఇది ఐఫోన్, ఇక్కడ చూడొచ్చు మీరు, అది ఐఫోన్, ఇది వచ్చేసి వాచ్, ఓకేనా? తీసుకుని అయితే జాగ్రత్తగా వెళ్ళమని చెప్పారు, ఎందుకంటే డబ్బులు చాలా ఎక్కువ కదా ఐఫోన్లు, అందుకనేసి. ఓకే మామ, 1.5 అవర్ వెయిట్ చేసిన తర్వాత, చాలా సేపు అయితే వెయిట్ చేసిన తర్వాత అయితే రైడ్ వచ్చింది. వచ్చేసి 3 కిలోమీటర్స్. 3 కిలోమీటర్స్కి 100 రూపీస్, 80 రూపీస్ చూపిస్తుంది. ఓకే, ఇదైతే తీసుకుని అయితే వెళ్ళిపోదాం రండి. దీని అయితే బోర్డు ఉన్నాయి, మదర్ బోర్డ్స్ అనుకుంటారు కదా, చూసారు కదా, ఇవైతే బోర్డులు అయితే ఉన్నాయి. దీంట్లో ఏమేసి తెలియదు మనకి, తీసుకుని అయితే వెళ్ళిపోదాం. మామ, మనకైతే నెక్స్ట్ అయితే వచ్చిందనమాట రైడ్. ఇది 5 కేజీస్ ఉంది మామ. దీన్ని తీసుకొని అయితే మనం ఇప్పుడు 14 కిలోమీటర్స్ వెళ్ళాలా. రండి వెళ్ళిపోదాం. 14 కిలోమీటర్కి అయితే 220 రూపీస్. మామ, మనకైతే నెక్స్ట్ రైడ్ అయితే వచ్చేసింది మామ. ఇదేదో కీ అంట, మర్చిపోయినారంట లాకర్కి. తీసుకొని పోయి అయితే ఇవాళ జోబులోకి అయితే వేసుకుని అయితే వెళ్ళిపోదాం రండి ఈ కీని. ఇది వచ్చేసి మనకి 15 కిలోమీటర్స్ ఉంది. 15 కిలోమీటర్కి 225 రూపీస్ అయితే చూపిస్తున్నారు. సో కట్ చేసుకొని మనకు రావచ్చు ఒక 190, 185. Okay, let's go. మామ, లాస్ట్ రైడ్కి అయితే మనకైతే 180 రూపీస్ వచ్చాయి మామ. దీంట్లో ఇప్పుడు వచ్చేసిన తర్వాత మనకి ఇది ఏదో టిఫిన్ బాక్స్ ఇచ్చారు. చిన్నగా ఉంది, వెయిట్ ఏమో లేదు. దీనికి వచ్చేసి 2.5 కిలోమీటర్కి 80 రూపీస్ అయితే చూపిస్తున్నారు. సో 55 రూపీస్ అయితే మనకైతే రావచ్చు అనమాట. ఓకే, సో టిఫిన్ బాక్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు అనమాట. తీసుకొని అయితే తీసుకోవాలి, జాగ్రత్తగా పోవాలి. రెండు వల్ల మామ, ఇదైతే నేనైతే మీతో షేర్ చేసుకోను మామ. లాస్ట్ రైడ్ ఇచ్చిన తర్వాత మనకైతే ఇది ఒక రైడ్ వచ్చింది అనమాట. 7 కిలోమీటర్కి 168 రూపీస్ అయితే చూపిస్తున్నారు. ఇందులో వచ్చేసి చెప్పులు ఉన్నాయన్నమాట. ఏం చెప్పులు తెలుసా? ఇవి పేషెంట్స్ వేసుకుంటారు కదా, కాళ్ళకి ఇవి కాకుండా అనమాట. ల్యాబ్ నుండి తీసుకొని పోతున్నాను హాస్పిటల్కి. ఆఖరికి చెప్పులు కూడా పార్సల్ ఇచ్చే లెవెల్కి వచ్చేసాం మామ. ఏం చేస్తాం అంటే వెళ్ళిపోదాం. వర్షం అయితే పడతానే ఉంది బెంగళూరులో, చూస్తున్నావు కదా వర్షం ఇదే అన్నమాట. ఓకే, వెళ్దాం రండి. చెప్పులు తీసుకొని పోయి వచ్చేసి పేషెంట్. మామ, మనకైతే చార్జర్ వచ్చింది మామ. ఇదేం చార్జర్ అయితే తెలియదు మనకి. ఇది వచ్చేసి 293 రూపీస్ అయితే చూపిస్తుంది 16 కిలోమీటర్స్కి. దీని అయితే మనం డిక్కీలో ఇప్పుడు వేసుకుని అయితే వెళ్ళిపోదాము. 16 కిలోమీటర్కి 293 రూపీస్ అంటే మనకు కట్ అయ్యి 70 రూపీస్ కట్ అయినా 220 రూపీస్ వచ్చినా కూడా ప్రాఫిట్ అనమాట టూ వీలర్లో. ఇప్పుడు ఏం చేస్తామంటే బైక్ ట్యాక్సీ ఆన్ చేస్తాము, అదే రూట్లో రావచ్చు. ఒక 100 రూపీస్ వచ్చినా కూడా ఖర్చులకు అవుతుంది. ఓకేనా, చలో. మామ, ఇదైతే మన నెక్స్ట్ రైడ్ అనమాట. చాలా సేపు అయితే వెయిట్ చేసాము, ఆల్మోస్ట్ 1-2 అవర్స్ అయితే అయిపోయింది అనమాట. ఏదో ఫ్రిడ్జ్ కూలింగ్ ఉంటాయి కదా, దాని పైపులు, తర్వాత ఐరన్ రాడ్లు అనమాట. ఇవన్నీ లోపల నాకైతే బాగా తెలుసు, ఇవి అనమాట మెటీరియల్, స్క్రూలు, బోల్ట్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. వెయిట్ అయితే లేదు, ఇది కొంచెం రౌండ్గా ఉంది, మెల్ల అయితే తగిలించుకోపోవాలా, సరేనా? నేనైతే రోడ్ కాబట్టి అయితే బైక్ పెట్టాను, ఇక్కడ ఆపోజిట్లో ఉంది కాబట్టి వచ్చేసి అయితే తీసుకుని అయితే పోతున్నాను. ఓకే, దీనికి 13 కిలోమీటర్కి 220 చూపించాడు, అయినా పర్లే, కిలోమీటర్కి 12-13 రూపాయలు వస్తూ ఉంది. Okay, so bike taxi on చేస్తాము, ఆ సైడు రాకపోవచ్చు మామ. ఐఫోన్స్ అయితే డెలివరీ అయిపోయాయి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఏంటో బట్టలు ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి 250 రూపీస్ ఉంది 14 కిలోమీటర్స్కి. అండ్ తీసుకుని అయితే వెళ్దాం. 14 kilometers 250 rupees lucky ball. మామ మనకైతే కేక్ ఆర్డర్ అయితే వచ్చింది మామ. ఇది కేక్ అంట, ఓకేనా. నైట్ టైంలో మొన్న కూడా కేక్ వచ్చింది, ఇప్పుడు కూడా కేక్ వచ్చింది. దీనికేమో 192 రూపీస్ చూపించాడు మామ. అప్పుడు కూడా అంతే 224 ఉండింది, ఇప్పుడు 192 ఉండింది. సేమ్ డిస్టెన్స్ అనమాట. సో చూడాలా దీనికి ఎంత ఇస్తాడు ఏమనేసి, ఓకేనా. దీన్ని అయితే తీసుకుని అయితే పదాం రాండి. ఓకే, చాలా మంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారు, అవన్నీ డీటెయిల్ అయితే నెక్స్ట్ వీడియో చేస్తాను, ఓకేనా.